మంచి మాటకు స్వాగతం. ఈరోజు మంచి మాటలో ప్రేమ అనేది ఎంత దివ్యమైన శక్తియో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేమ అనేది డివైన్ వర్చ్యూ, భగవద్దత్తమైనది అంటారు. అందుకే ప్రేమని గాడ్తో పోలుస్తారు. లవ్ is God అంటారు. అలాగే God is love అంటారు. అంటే భగవంతుడు ఎలా ఉంటాడు అంటే, భగవంతుడు అంటే ప్రేమ స్వరూపం అండి. మనల్ని ప్రేమించేవాడు భగవంతుడు. కంటికి కనపడిని భగవంతుడిని మానవులంతా ప్రేమిస్తూ ఉంటారు. అతను కాపాడుతాడని, రక్షిస్తాడని, మనపైన కృప చూపిస్తాడని అనుకుంటారు. మరి భగవంతుడు కనపడకపోయినా మానవ రూపంలో తనలోనున్న ప్రేమతత్వాన్ని అంతా నింపి కదిలే దైవంలాగా తల్లిని మన ఎదుట ఉంచాడు. సృష్టిలో ప్రతి ప్రాణిలో కూడా తల్లికి తన బిడ్డల పట్ల సహజంగా ప్రేమ ఉంటుంది. ప్రేమ అంటే కేరింగ్ నేచర్. తల్లి తన బిడ్డని కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది. తన కడుపులో ఒక ప్రాణి జీవిస్తున్నాడు, ఒక ప్రాణి బయటకు వస్తున్నాడు అని తెలిసినప్పటి నుంచి కూడా జాగ్రత్తలు తీసుకుంటుంది. బిడ్డ పుట్టినప్పటి నుంచి కూడా ఆ బిడ్డకి ఏమి కావాలో గమనించుకుంటూ, అర్థం చేసుకుంటూ, సపర్యలన్నీ చేసుకుంటూ పగలు రాత్రి కూడా ఆ కాపాడుకునే ప్రయత్నంలో ఉంటుంది. సృష్టిలో ప్రతి ప్రాణి కూడా అంతే. కాబట్టి కేరింగ్ నేచర్, అండర్స్టాండింగ్ నేచర్ ఏదైతే ఉందో ఇది ప్రేమలో ఒక భాగం. ప్రేమ అంటే పట్టించుకోవడం, ప్రేమ అంటే అర్థం చేసుకోవడం, ప్రేమ అంటే యాక్సెప్టెన్స్, ప్రేమ అంటే నిస్వార్థమైనది, ప్రేమ అంటే త్యాగం చేసేది, ప్రేమ అంటే సేవ చేసేది. కాబట్టి ఇలాంటి లక్షణాలన్నీ కూడా తల్లి ప్రేమలో మనకు కనిపిస్తాయి. తల్లి ప్రేమ ఎలాంటిదంటే తన బిడ్డ ఎలా ఉన్నప్పటికీ కూడా తను స్వీకరిస్తుంది. ఆ పిల్లోడు ఎలాంటి రూపంలో ఉన్నా కూడా, తెలివైనవాడా, తెలివి తక్కువవాడా, అల్లరివాడా, చెడ్డవాడా, ఏది కూడా పట్టించుకోదు. ఎలా ఉన్నప్పటికీ కూడా ఆ తల్లి ప్రేమలో బిడ్డ పట్ల లోటు అనేది ఉండదు. అదేవిధంగా భగవంతుడు కూడా ఎప్పుడైతే భగవంతుణ్ణి నమ్ముతామో, నువ్వెలా ఉన్నా, ఎవరైనా, ఎలాంటి వాడివైనా కూడా నువ్వు నన్ను నమ్మావు కాబట్టి నువ్వు నా వాడివే, నేను నీ వాడిని అని నమ్మిన వాళ్ళకైనా సరెండర్ అయిపోతాడు. ఆయన ప్రేమగా చూస్తాడు. చెడ్డవాళ్ళని మంచి వాళ్ళని అందరినీ కూడా ఆయన ప్రేమగానే చూస్తాడు. కాబట్టి తల్లి తన బిడ్డ తప్పు చేసినా కూడా క్షమిస్తుంది. ఆ బిడ్డ ఏదైనా బాధపడుతుంటే తల్లడిల్లిపోతుంది. పసిపిల్లాడు కూడా ఆకలేసి ఏడుస్తుంటే అయ్యో నేను వాడు ఆకలి చూడలేకపోయానే అని తనేదో తప్పు చేసినట్టు తల్లి భావిస్తుంది. అడగకుండానే బిడ్డ నిద్రపోతూ ఉంటే కడుపు తడిమి మరీ పాలిస్తుంది. అదేవిధంగా భక్తిలో కూడా మనకు చూపించారు. భగవంతుడు భక్తులు వేదన పడుతుంటే చూడలేడు. ప్రహ్లాదుని చరిత్రలో ప్రహ్లాదుని తండ్రి బంధించినప్పుడు ఆ బిడ్డకి ఆహారం పెట్టనివ్వద్దని ఆర్డర్ వేసినప్పుడు లీలావతి తల్లిగా తట్టుకోలేకపోతుంది. అయ్యో ఆ బిడ్డకి అన్నం పెట్టలేకపోయానే అని బాధపడుతుంది. ఆమె వేదన చూస్తున్న భగవంతుడు తానే ప్రహ్లాదుడి రూపంలో ఆమె దగ్గరకు వచ్చి, అమ్మ అన్నం పెట్టు, ఇదిగో నేను వచ్చాను చూడు అని ఎదురెళ్ళి ఒళ్ళో కూర్చుంటే కంటి నీరు పెట్టుకుని ఆ తల్లి ఆనంద బాష్పాలతో ఆ బిడ్డకి అన్నం తినిపించినట్టు చూపిస్తారు. అంటే ఇక్కడ తన భక్తురాలు పడుతున్న వేదన చూడలేక ఆ బిడ్డకి అన్నం పెట్టినట్టుగా ఆ యొక్క భ్రాంతిని భగవంతుడు కలిగించాడు. ఈ రకంగా భగవంతుడిలో ఎలా కరిగిపోయే గుణం ఉంటుందో, ఎలా అయితే జాలి ఉంటుందో అదంతా కూడా తల్లిలో మనకు కనిపిస్తుంది. తల్లి బిడ్డ కోసం ఎలాంటి త్యాగానికైనా కూడా రెడీ అవుతుంది. ఎలాంటి కష్టమైనా కూడా తన బిడ్డ బాగుండాలి అనుకుంటుంది. ఒకవేళ తప్పులు చేసినా కూడా క్షమిస్తూ భరిస్తూ వాడిని ఎలాగోలాగ మార్చాలి అనుకుంటుంది. ఉరికంబం ఎక్కుతున్న కొడుకుని కూడా తల్లి నా కొడుకుని రక్షించండి అంటుంది. ఆ జడ్జి గారిని ఒకటే అడుగుతుంది, నా బిడ్డ నన్ను చాలా బాగా చూసుకుంటాడు, ప్రపంచానికి వాడు చెడ్డవాడైనా కూడా నా కొడుకు నాకు ప్రాణం, నేను వాడు లేకపోతే ఉండలేను అని వాడు ఏం చేశాడో అనేది పట్టించుకోదు. కానీ ఆ ప్రాణం ఎక్కడ బిడ్డ తనకు దూరం అవుతాడా అని తల్లడిల్లిపోతుంది. కాబట్టి ప్రేమ అనే ఒక తత్వం లోపల ఒక కరుణ, జాలి, త్యాగము, నిస్వార్థమైన గుణము. ప్రేమ అంటే గివింగ్ నేచర్. ప్రేమకి ఇవ్వడమే కానీ అడగడం చేత కాదు.
తల్లిదండ్రులు చూడండి, పిల్లలకి అడగకుండానే వాళ్ళ బాగోగులన్నీ చూసుకుంటారు. వాళ్ళకి ఏం కావాలి అనేది మరి ప్రతిదీ కూడా, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనప్పటికీ కూడా ఇంకా ఏదైనా వాళ్ళకి చేస్తే బాగుండును, ఇంకేమి ఇవ్వాలి వాళ్ళకి, ఇంకా ఏదైనా లోటుందా, మనం ఏదైనా చేయగలుగుతామా అనుకుంటూ వాళ్ళు ఇబ్బంది పడినా కూడా బిడ్డలు బాగుండాలి అనుకుంటారు. బిడ్డలు మనకి ఏమి ఇస్తారని వాళ్ళు ఎప్పుడూ కూడా ఆశించరు. ఈ రకంగా నిస్వార్థ గుణము ప్రేమలో ఉంది. మరి ఈ రోజున మనం మానవుల్లో ఇలాంటి ప్రేమ ఉందా అని ఆలోచిస్తే, అంటే మరి తల్లి కదండి, తల్లికి ఉంటుంది, మిగతా వాళ్ళకి ఎలా ఉంటుంది అనుకోవద్దు. ఎందుకంటే ప్రేమ అనేది మానవుడి యొక్క సహజ లక్షణం. ఈ ప్రేమతత్వం మన లోపల ప్రతి ఒక్కరిలో కూడా ప్రవహిస్తూ ఉండాలి. ఇలాంటి క్వాలిటీ కలిగిందే నిజమైన ప్రేమ అంటే. ఈ రోజున కుటుంబ జీవితంలో చూస్తే కనుక మనుషుల మధ్య ఈ నిర్మలమైన ప్రేమ అనేది కరువైంది. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం, ఒకరినొకరు క్షమించలేకపోవడం, ఒకరికొకరు చిన్న త్యాగాలు కూడా చెయ్యలేకపోవడం, సాటి వాళ్ళ పట్ల జాలి లేకపోవడం, స్వార్థంతో ప్రవర్తించడం, తమకేదన్నా లాభం వస్తేనే వాళ్ళతో మంచిగా ఉండడం, లేకపోతే వాళ్ళకు దూరంగా ఉండడం, ఈ రకంగా స్వార్థపూరితమైన భావాలతో ఈ రోజున మనుషులు జీవిస్తున్నారు. నా అనే వాళ్ళ మధ్య కూడా ఈ యొక్క నిర్మలమైన ప్రేమ లేకుండా అయిపోయింది. కాబట్టి కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు ఉండాలంటే ప్రేమ అనేది చాలా అవసరం. ప్రేమ ఒక బూందీ లడ్డులో స్వీట్నెస్ లాంటిది. ప్రేమ అందరినీ దగ్గరకు చేరుస్తుంది. రెండు హృదయాల మధ్య దగ్గరతనాన్ని ఇచ్చేది ఈ ఈ యొక్క లవింగ్ నేచరే. ఈ ప్రేమ అనేది ఎవరి మధ్య అయినా ఉండొచ్చు. స్నేహితుల మధ్య గాఢమైన ప్రేమ, అలాగే ఒక రోగికి డాక్టర్కి మధ్య కూడా ప్రేమ, యజమానికి పనివాళ్ళ మధ్య కూడా ప్రేమ. అంటే సాటి మానవుల పట్ల మనము ఈ రకంగా పట్టించుకుంటూ, అవసరానికి హెల్ప్ చేస్తూ, మరి కొంచెం సాటి వాళ్ళ పట్ల జాలి, కరుణ, సరే క్షమిద్దాం ఈసారికి అనుకుని కొంచెం దాన్ని ఈజీగా తీసుకోవడం, భుజం తట్టడం, ఈ రకంగా మన లోపల నిర్మలమైన ప్రేమ ప్రవహిస్తే కనుక సమాజంలో మానవుల మధ్య అసలు ఇన్ని గొడవలు ఉండనే ఉండవు, కుటుంబ కలహాలు ఉండవు, సొసైటీలో కులమత భేదాలు, లేకపోతే స్వార్థపూరితమైన దోచేసుకోవడాలు, అవినీతులు, అక్రమాలు ఇవన్నీ ఎందుకున్నాయి అంటే స్వార్థం పెరిగిపోయి సాటి మనిషి ఏమైపోయినా పర్లేదు మనం సుఖంగా జీవించాలనుకోవటం, ఎదుటి వాళ్ళకి హాని చేయడం, హాని చేసినా కూడా ఆ హాని మనకు లాభం కలిగిస్తుంది అని పూర్తిగా ఒక హింసా ప్రవృత్తిని డెవలప్ చేసుకోవడం. అందుచేత మానవుల మధ్య సంబంధాలు బాగుండాలంటే, సుఖశాంతిమయమైన ఒక సమాజం తయారవ్వాలంటే మనలో సహజంగా ఉన్న ప్రేమని మళ్ళీ మనము డెవలప్ చేసుకోవాలి. ప్రకృతి కూడా మనల్ని ప్రేమిస్తుంది. ప్రకృతిలో అన్నీ మనం తీసుకుంటున్నాం. గాలికి కులమేది, నేలకు మతమేది అన్నట్టు ప్రకృతే మాట్లాడకుండా మనకు అన్నీ ఇస్తుంది. కానీ ప్రకృతిని పాలించే మనము మానవులము మన దగ్గర ప్రేమ లేకుండా అయిపోయింది ఈ రోజున. తల్లిపాలు చాలా శ్రేష్టమని అంటారు. తల్లిపాలల్లో అన్ని విటమిన్స్, మినరల్స్, పోషకాలు అన్నీ ఉంటాయి కాబట్టి బిడ్డకు తల్లిపాలు శ్రేష్టమని అంటారు. మరి తల్లి పాలతో పాటు తల్లిలో ఉండే ప్రేమతత్వాన్ని కూడా మానవులు తీసుకొని భగవంతుని ఇన్హెరిటెన్స్గా తల్లిలో వస్తే, తల్లి నుండి ప్రతి బిడ్డకి కూడా వస్తే, ఆ ప్రేమ అలాగే ప్రవహిస్తూ ఉంటే అప్పుడే ఈ ప్రపంచం బాగుంటుంది. కాబట్టి ప్రేమను పెంచుకుందాం, ప్రేమను పంచిపెడదాం. ధన్యవాదాలు.